శివయ్య ఆశీస్సులతో అందరం బాగుండాలని కోరుకుంటూ ప్రదోష కాలంలో శివార్చన చేసిన, శివనామస్మరణ చేసిన అరిష్టం తొలగి అభీష్టాలు నెరవేరుతాయి. రాత్రికి ప్రారంభం ప్రదోషం. ప్రతినిత్యం సంధ్యాకాలానంతరం నిత్య ప్రదోషం. శుక్లపక్ష త్రయోదశి పక్ష ప్రదోషం, కృష్ణపక్ష త్రయోదశి మాస ప్రదోషం, మహాశివరాత్రి మహాప్రదోషం. ఈ ప్రదోషాలలో శివార్చన శాంతికరం. ప్రతి సోమవారం ప్రదోషం పూజ చేసుకుంటే మానసిక ఆందోళనలు తొలగి సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. ఏ గ్రహ దోషం పోవాలంటే ఆ గ్రహ సంబంధమైన వారం ప్రదోషం వ్రతం చేయటం వలన ఫలితం చాలా బాగా ఉంటుంది. ఒకవేళ శనివారం అనుకోండి, శనివారం శని దోష నివారణ కోసం శనివారం సాయంత్రం శివార్చన శ్రేష్టం. శనివారం సాయంకాలం త్రయోదశి ఉంటే అది ఇంకా మంచిది, మంచి యోగాన్ని ఇస్తుంది. ఇలా శివార్చన చేసుకొని మనం శివయ్య కృపకు పాత్రలం అవుదాం. శివయ్యని ప్రతి వారము సోమవారం కానీ ఏ వారం కానీ ప్రదోష వేళ పూజిద్దాం. ఓం నమః శివాయ. ప్రదోష సమయంలో శివార్చన చాలా మంచిదని పెద్దలు చెప్తారు. ఇలా శివునికి మనం శివార్చన చేసి పూజించుకుందాం. శివయ్య ఆశీస్సులతో అందరం బాగుందాం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. శివయ్య మనల్ని అందరినీ కాపాడాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.